సాయం చేస్తున్నామని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, పిల్లలకు చదువులతో పాటు తరలింపునకు ఒక్కో ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయల సాయం చేస్తున్నామని CM Revanth Reddy పేర్కొన్నారు. హైడ్రాపై అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు అప్పుడెందుకు సూచనలు ఇవ్వలేదని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళన, అభివృద్ధి విషయంలో బాధితులకు అన్ని రకాలుగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మూసీ పరివాహక ప్రాంత పేదలకు పదిహేను వేల ఇళ్లు కేటాయింపునకు ఆదేశాలు ఇచ్చామన్నారు. కాగా మూసీ ప్రక్షాళన విషయంపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తామని CM Revanth Reddy అన్నారు. విమర్శలు చేసేవాళ్లు వచ్చి సలహాలు ఇవ్వాలని సూచించారు. బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావును సచివాలయానికి వచ్చి చర్చించాలని కోరారు. ఈటల రాజేందర్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ అందరూ కలిసి ప్రధాని మోదీ వద్దకు వెళ్తామన్నారు. కేంద్రం నుంచి ఇరవై ఐదు వేల కోట్లు ఇప్పించాలని CM Revanth Reddy కోరారు.
ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి. ఒక ఐదు వందల కోట్లు తీసి ఆ మూసీలో మునిగిపోయిన వాళ్ళకి పంచిపెట్టండి. మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా. ఈరోజు పదిహేను వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి. అది ఎవరి సొమ్ము? తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? ఇవాళ తెలంగాణ ప్రజలు మూసీలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా. ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలో చెప్పండి. ఈరోజు ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది వినడానికి. hydra గురించి అసెంబ్లీలో చర్చ చెప్పిన పెట్టినప్పుడు ఈ సన్నాసులు పారిపోయినరు, మాట్లాడలేదు. hydra మీద అసెంబ్లీలో చర్చ జరగలేదా? ఆ రోజు మీరు సూచన చేసి ఉంటే ఈరోజు మీరు మా అడ్డగోలుగా మాట్లాడాల్సిన అవకాశమే లేకపోతుండే కదా. ఈరోజు పేదలకు ఏం చేద్దామో చెప్పండి. మీ తాత సొమ్ము మా తాత సొమ్ము ఇచ్చేది లేదు. ప్రజలు కట్టిన పన్నుల నుంచి పేదలకు ఇవాళ పన్నెండు వేల మంది బఫర్ జోన్లో లేకపోతే నదీ బెడ్డులో మూసీ పరివాహక ప్రాంతంలో ఉంటే పదిహేను వేల డబల్ బెడ్రూమ్.